స్వర్ణగిరి ఆలయము హైదరాబాదు నుండి సుమారు 50 కిలోమీటర్లు దూరంలో భువనగిరి జిల్లాలో మానేపల్లి కొండలపై నెలకొన్న ఆలయం ఇది. ఈ ఆలయాన్ని మానేపల్లి కుటుంబీకులు నిర్మించారు. నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉన్నాయి. ఆలయ ప్రధాన దేవత 12 అడుగుల ఎత్తైన వెంకటేశ్వరుని విగ్రహం. స్వర్ణగిరి ఆలయం కేవలం దృశ్యపరంగా మాత్రమే కాకుండా ఇది చాలా విశాలమైనది కూడా. స్వర్ణగిరి ఆలయానికి సమీపంలో ఇతర పర్యాటక ప్రదేశాలు కూడా ఉన్నాయి. భువనగిరి కోట, ఇది ఆలయానికి కొద్ది దూరంలో ఉంది. ఇది 11వ శతాబ్దానికి చెందిన కొండకోట ఇది. భువనగిరి సరస్సు ఉంది. భువనగిరి నుండి 45 నిమిషాల దూరంలో జైన దేవాలయాలు ఉన్నాయి. భువనగిరి నుండి గంట ప్రయాణంలో సురేంద్రపురి ఉంది. దీనిని పౌరాణిక అవగాహన కేంద్రం అని కూడా అని పిలుస్తారు. ఇది యాదగిరి గుట్ట సమీపంలో ఉన్న ఒక ప్రత్యేకమైన మ్యూజియము. యాదాద్రి ఆలయము, దీనిని శ్రీలక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇది తెలంగాణలోని యాదగిరిగుట్టలో కొండపై ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం. విష్ణువు యొక్క నాలుగవ అవతారమైన నరసింహునికి అంకితం చేయబడిన ఈ ఆలయం అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుసుకుందాం.